దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలంటే ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం నడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. చూడండి, చాలాసార్లు అన్ని విషయాలలో భయపడుతూ ఉంటామండి. ఎలా అంటే ఒక్కొక్కసారి అనారోగ్యం వచ్చినప్పుడు భయపడతాం, ఏమన్నా అవుతుందో ఏమో అని. లేకపోతే మనకు చెందినటువంటి వారి తల్లికి కానీ తండ్రికి కానీ బిడ్డలకు కానీ ఎప్పుడైనా ఏదన్నా అనారోగ్యం సంభవించినప్పుడు భయపడుతూ ఉంటాం. లేకపోతే ఆర్థికంగా ఇబ్బందులో ఉంటే భయపడుతూ ఉంటాం. లేకపోతే చాలా విషయాల్లో భయపడుతూ భయపడుతూ బ్రతుకుతూ ఉంటాం. కానీ దేవుడు ఏం చెప్తుంటే తెలుసా? భయపడకుడి అంటున్నాడండి. హల్లెలూయా. అది మనం ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనంలో చూస్తే భయపడకుడి అంటున్నాడు ఆయన. చాలా విషయాల్లో భయపడుతూ ఉంటామండి. లోకంలో జీవిస్తున్నాం కాబట్టి, లోకంలో కొన్ని ఒడిదొడుకులు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలను బట్టి భయపడుతూ ఉంటాం. మరి శ్రమలను బట్టి భయపడుతూ ఉంటాం, బాధలను బట్టి భయపడుతూ ఉంటాం, ఎన్నో ఇబ్బందులను బట్టి భయపడుతూ ఉంటాం. మనకు అనుకున్న కార్యాలు జరగకపోతే భయపడుతూ ఉంటాం. కానీ దేవుడు ఈరోజు ఏం మాట్లాడుతుంటే తెలుసా అండి? ఏ విషయంలో కూడా నువ్వు భయపడద్దు అంటున్నాడండి. హల్లెలూయా. అందుకే ఆయన అంటున్నాడు, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి. అంటే నీ సమస్యలను చూసి నువ్వు దిగులు పడకు, మనుషులను బట్టి దిగులు పడకు. మరి మనుషులు ఇలా అనారోగ్య పాలైపోయినారే, మరి వారికి ఏమన్నా అవుతుందో ఏమో అని దిగులు పడకు. మనం అనుకుంటుంటాం కదా, మనకు ప్రియమైనటువంటి వారు ఎవరైనా ఏదైనా అపాయంలో ఉంటే దాన్ని బట్టి దిగులు పడుతూ ఉంటాం. అయితే దానిని బట్టి కూడా నువ్వు దిగులు పట్టద్దు అని చెప్తున్నాడు. దేనిని బట్టి కూడా దిగులు పట్ట పడద్దు అని చెప్తా ఉన్నాడు. అయితే ఏమంటున్నాడు అంటే, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే. దేవుడు నీతో ఉన్నాడు, నీతో వస్తున్నాడు. కాబట్టి నువ్వు ఏ సమస్యలైనా భయపడద్దు, ఏ అనారోగ్యమైనా భయపడద్దు, ఎలాంటి స్థితులు వచ్చినా భయపడద్దు. ఎందుకంటే దేవుడు నీతో ఉన్నాక ఏది నీకు సంభవించదని దేవుడు ఈరోజు గుర్తు చేస్తున్నాడు. ఆయననట నిన్ను విడువడు, ఎన్న నిన్ను ఎన్నడు ఎడబాయడంటండి. హల్లెలూయా. అంత మంచి మాట చూడండి. ఈరోజు ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తూ అంటున్నాడు, నిన్ను విడువడు ఎడబాయడు అంటున్నాడు. ఒక మనిషి మనతో ఇలా మాట్లాడగలుగుతారా అండి? ఎవరైనా మన వాళ్ళే కానీ మన అందరి కోసం భయపడుతుంటాం. వాళ్ళకి ఏం కావద్దు, వీళ్ళకి ఏం కావద్దు, అందరూ బాగుండాలని భయపడుతూ ఉంటాం, మంచిగా ఉండాలని అనుకుంటూ ఉంటాం. కానీ మరి ఒక మాట చూడండి, ఎవ్వరు కూడా మాట్లాడలేని మాట దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? నేను విడువనంట, ఎన్నడూ ఎడబాయనంటున్నాడు దేవుడు. హల్లెలూయా. చూడండి, అంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. కానీ సమస్యలను భయపడుతుంటాం, సమస్యలను బట్టి భయపడతాం, ఆందోళన చెందుతూ ఉంటాం, అన్నిటికీ దిగులు పడుతుంటాం. కానీ దేవుడు గుర్తు చేస్తూ అంటున్నాడు, దేనికి దిగులు పడద్దు అంటున్నాడు, భయపడద్దు అంటున్నాడు. మరి నీతో కూడా వచ్చేవాడు దేవుడైన యెహోవాయే అంటున్నాడు. నిన్ను విడువను, ఎన్నడు ఎడబాయను అంటున్నాడు. అట్లాంటి దేవుని నువ్వు కలిగి ఉన్నావు, నేను కలిగి ఉన్నాం. కాబట్టి ఏ విషయంలో భయపడకుండా ముందుకు కొనసాగాలని దేవుడు ఈరోజు గుర్తు చేస్తూ మరి దేవుడి ఈ మాటలని మన విడికిళ్ళు దీవించి నడిపించునుగాక. ఆమేన్. వందనాలండి.